హాయ్ హలో అందరికి నమస్తే అండి. గేమింగ్ రచ్చబండ రచ్చలోకి మీకు స్వాగతం. ఇప్పుడు గేమ్ ఆడబోతున్నాం మనమైతే. ఇవి ఉన్నాయి కదా బెలూన్స్ అండి. ఈ బెలూన్స్ అన్నిటి కూడా మనం ఊదుతాం, ఓకేనా? ఈ బెలూన్స్ ఊది ఎక్కడెక్కడెక్కడ పడేస్తాం. ఆ పడేసిన దానిలో మీరు మనం ఒక టీం ఉంటాం, రెండు టీమ్స్ అయితే ఇందులో. ఆ రెండు టీంలలో ఎవడైతే ఒక బెలూన్ పట్టుకుంటాడో కళ్ళు మూస్తాం అనమాట. ఆ కళ్ళు మూసిన దానికి ఈ బెలూన్ ఎవడైతే పట్టుకుంటాడో అదే కలర్ కరెక్ట్ చెప్పినోనికి ఇక్కడ స్వీట్స్ ఉన్నాయి, స్ప్రైట్స్ ఉన్నాయి, ఇట్లా ఏదో ఒకటి తింటావు. ఇన్ కేస్ కరెక్ట్ కనుక చెప్పలేదు అనుకో, కాకరకాయ, యాపకాయ, వాడు ఏ ఐటమ్ ఇస్తే ఆ ఐటమ్ తినాలి. మీకు అందరికి అది ఓకేనా? గేమ్ ఆడదామా? రెడీ? ఓకే. సో ఫైనల్ గా అయితే మనం అయితే బెలూన్స్ అయితే కూడా ఊడదాము, ఊదినాము. ఇప్పుడు ఒక రెండు టీమ్స్ విడ విడిపోతాం మనం అందరం ఇప్పుడు, ఓకేనా? సో ఇప్పుడైతే మనం బెలూన్స్ అన్నింటిని కూడా ఊదేసినాము. బెలూన్స్ చూపిడా, బెలూన్స్ ఉన్నాయి. ఈ బెలూన్స్ అన్ని కూడా ఊది పెట్టేసినాము. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం రెండు టీమ్స్, మీరు ఒక టీము, వీళ్ళు ఒక టీము. ఈ రెండు టీంలల్లా ఒక్కరు ఆపోజిట్ టీం వాళ్ళు ఒక బెలూన్ పట్టుకుంటారు. ఆ బెలూన్ పట్టుకున్నప్పుడు వాళ్ళు ఏ కలర్ అయితే పట్టుకున్నారో ఆ కలర్ నువ్వు మీరు ఆపోజిట్ టీం కరెక్ట్ గా చెప్పాలి. ఇన్ కేసు కనుక వాళ్ళు చెప్పు నువ్వు కరెక్ట్ గా కలర్ చెప్పలేదనుకో, ఆడ స్వీట్స్ ఉన్నాయి, స్ప్రైట్ ఉంది, యాపాకు ఉంది, కాకరకాయ ఉంది, వాళ్ళు ఏ ఐటమ్ ఇస్తే ఐటమ్ తినాలి. ఇన్ కేసు చెప్పినవే అనుకో, నువ్వు ఏ ఐటమ్ తినాలనుకుంటే ఐటమ్ తినొచ్చు, స్ప్రైట్ తాగొచ్చు, మంచిగా స్వీట్స్ తినొచ్చు, ఓకేనా? ఇది గేమ్. ఓకే, రెడీ? స్టార్ట్ చేద్దామా?
సార్ రైట్ ఫుల్ తాగచ్చా?
రెడీ. సో ఇప్పుడు ఎవరు మీ టీం నుంచి వాళ్ళు వస్తారు ముందుకి?
rashidh గారు.
rashidh గారు. సో ఇప్పుడు ఇక్కడ ఇద్దరు తినాలి, ఒక్కడు కాదు ఇద్దరు తినాలి.
ఓకే, టీం మొత్తం
టీం
మళ్ళా వాడిని ఒక్కరిని పంపించి వానికే నేను పెడదాం అనుకున్నావు.
అంటే ఒకరు సీట్ ఒకరు ప్లేస్.
అదే.
వచ్చినప్పుడు కూడా ఇద్దరం తినొచ్చు.
సో ఫైనల్ గా అయితే ఇప్పుడు ఎవరు వస్తారు చెప్పండి ఇద్దరు ఇట్లా.
నన్ను బలి చేసినావా? నన్ను బలి చేసినావా?
సో ఫైనల్ గా మనకు సూర్యానికి అయితే కళ్ళగత్తెలు అయితే కట్టినాము. ఇప్పుడు Parushuram గడి ఏ కలర్ అయితే పట్టుకుంటాడో ఆ కలర్ బెలూన్ నువ్వు ఎగ్జాక్ట్ గెస్ చేసి చెప్పాలి, ఓకేనా? రెడీ? తీసుకోరా మరి.
ఎన్నిసార్లు మారుతుంది?
చెప్పురా.
ఇంతకుముందుకు ఎన్ని కలర్ ఉన్నాయి చెప్తే నేను చెప్తా.
అవన్నీ లేదు.
చెప్తా.
చెప్పు.
ఆరెంజ్ ఒకటి, రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి, బ్లూ ఒకటి, ఫోర్ కలర్స్.
ఆరెంజ్ ఆరెంజ్ తీసుకున్నాడు ఆయన.
కలర్స్
ఆరెంజ్ తీసుకున్నాడు ఆయన.
కరెక్ట్.
ఆరెంజ్ తీసుకున్నాడు.
ఆయనకి ఏమన్నా కనిపిస్తుందా ఇట్లా కింద?
కాకరకాయ
మోహన్ బయట తాగచ్చా?
మన
బల్స్
మన ఏ అవన్నీ ఉండవు.
ఇప్పుడు కాదు మా, కొంచెం లూజ్ కట్టు మా అది.
సో ఇప్పుడు
ఇది తినండి, తిను.
కాకరకాయ చించుకొని తిను.
తెలుసురా వీడు ఒకడు షాకు గీకని అంటాడు.
ఆ, అటు
ఇక్కడ మేము చించుకుంటున్నాంలే.
ఇక్కడ ఉన్నది ఒకటే కాకరకాయ కానీ
నీవే పట్రా.
ఏ అట్లా కాదు, నాకు తినాలే.
ఆ, మొత్తం ఇంత తిన్నా కానీ తిన్నట్టే కానా, కొంచెం తిన్నా సరే తిన్నట్టే అది.
ఆ, తిను.
కాకరకాయ హెల్త్కు మంచిది కాకరకాయ.
ఆ.
గేమ్ లో ఓడిపోయారు, మేము చెప్పింది తినాలి, వీళ్ళు చెప్పింది తినాలి వీళ్ళు.
మస్తు టేస్ట్ ఉంది ఇది, మస్తు టేస్ట్ ఉంది ఇది.
కావాలి ఇక్కడ గాలికి ఎగిరిపోతుంది.
చేతి ఏదుందన్నా?
ఓడిపోయారు.
చేదు ఉంది బాగా చేదు మధ్య.
ఇప్పుడైతే చూడొచ్చు, ఇగో గెలిచిన వాళ్ళు
గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు స్ప్రైట్ తాగుతారు.
స్ప్రైట్ తాగుతారు.
నెక్స్ట్ ఇప్పుడు గెలిచారు ముందే వినండి.
ఏ నువ్వు అతను
ఫస్ట్ ఇప్పుడు గెలిచారు కాబట్టి ఆపోజిట్ టీమ్ కి ఇప్పుడు వాళ్ళకు మీరు రివెంజ్ అనమాట.
అంటే టార్గెట్
సో ఆ ఇప్పుడు వాళ్ళ కండ్ల గంతలు కట్టేద్దాం.
నాకే కట్టదా?
మీకే కట్టాలా?
కొంచెం లూజ్ కట్టు మామ, చాలా టైట్ అయింది.
తర్వాత నీకు
అక్కడ తిరుగు, గిరగిర తిరుగు, అక్కడ తిరుగు, గిరగిర తిరుగు, గిరగిర తిరుగు.
లేదులే లేదులే.
ఆ ఆ ఇక్కడనే ఉండు నువ్వు. ఆ తీసుకోని రా, బెలూన్ తీసుకోని ఒకటి.
కాకపోతే చాలా
ఆ ఏ కలర్ చెప్పు.
ఎల్లో ఎల్లో.
కాదు, మళ్ళీ ఓడిపోయారు.
రాంగ్.
మళ్ళీ కాకరకాయనే యాపకాయనే.
మళ్ళా కాకరకాయలు తినాలా మేము?
ఏమంటే ఇస్తావు? రెడ్ మేము పట్టుకునేది.
ఇది నాకు తెలిసి యాపాకు కానీ ఇస్తాడేమో నాకు ఇప్పుడు.
కాదు, మాకు ఫ్రైడే కావాలి ఇప్పుడు మళ్ళీ. నేను ఫ్రైడే తాగుతాను, బాగా
యాది పట్టుకున్నాడు వీడు?
ఇదో ఇది
ఎన్నోటి ఇస్తున్నావు ఒకటి రా చాలు, ఎన్నోటి ఇస్తున్నావు ఒకటి రా చాలు.
ఏమి ఇచ్చినా తెలుసుకోవాలంటే తినాలి,
నా ఛాలెంజ్ ఛాలెంజ్
తినాలనా?
ఛాలెంజ్ అంతే.
చెయ్యాలి.
మా దేశ కాకలు ఎరిగినాడు.
ఏ మంచిగా తినండి,
తినాలిరా భయ్, తినాలి.
పొంగలేరి
తినండి, తిను,
ఒక్క తిన్నా తిన్నాడు.
నవ్వులు మింగాలి.
ఏమైతే తిను.
వాడు చూడు.
చూడండి గైస్, చూడండి గైస్.
కొడకని
సో నెక్స్ట్ కట్టేది నెక్స్ట్ మీ టీం నుంచి ఎవరు వస్తారు? ఇద్దరు ఇట్లా.
ఊకే నేను కెమెరా పట్టుకున్నా, ఊకే నేను కెమెరా పట్టుకున్నా.
అక్కడ తిరుగు, అక్కడ తిరుగు అబ్బా, ఇక్కడ కాదు, అక్కడ తిరుగు, కనిపిస్తుంది కింద.
ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు.
చెప్పురా.
ఇక్కడ ఉండరా.
సరే ఇంక ఎక్కడ ఉండాలి వాళ్ళకి?
నీవు ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు? అక్కడ తిరుగు రాదు. చెప్పు, నీవు ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు? అక్కడ తిరుగు రాదు. కలర్ చెప్పు, కలర్ చెప్పురా, కలర్ చెప్పు నీవు.
కలర్ చెప్పు నువ్వు.
కలరా? Colour colour dear white what colour
ఏ ఆగురా, కరెక్ట్ కలర్ చెప్పాలి ఇప్పుడు నువ్వు.
blue.
కాదు,
బ్లూ లేదు.
చూపిరా. యాపాకు యాపాకు
అసలు బ్లూ కలర్ లేదు కదరా,
అదే అది బ్లూ.
అది బ్లూ
అది వైలెట్ కాదురా, వైలెట్ కలర్ అది, వైలెట్ కలర్ అది
రాదు.
నేను అది బ్లూ అనుకున్నా.
అంత లేదు, అంతే అనుకున్నాను.
కాదు. అయినా నువ్వు అనుకున్న కలర్ కాదు కదా.
యాపాకు
కాదులే.
ఆయన చెప్పింది తప్పే.
కరెక్ట్ చెప్పరాదు మామ.
ఆగరా, యాపాకు
మళ్ళీ వీళ్ళకి
కనబడతాయి బుగ్గలు దృష్టిలో నన్ను అడగవద్దు, ఎన్ని బుగ్గలు ఉన్నాయి రాని.
యాపాకు ఆగు. యాపాకు నాకు ఇచ్చినవి నేను మొత్తం తిన్నా, ఇది మొత్తం తినాలి ఇప్పుడు.
నువ్వేం అన్నోటి కాదు, ఒక్కటే.
అవు మళ్ళీ నాకు మొత్తం ఇచ్చిండ్రు. ఏ మొత్తం తినాలి ఇప్పుడు నువ్వు.
చికెన్ బయటకు వస్తుంది.
మొత్తం నీకు మొత్తం.
ఆ
వినండి వినండి, కొట్టుకోకుండా కొట్టుకోకుండా.
ఏ పళ్ళు వాళ్ళు
ఏ ఆగు సూపే
ఇగో యాభై
ఫైనల్ అయితే యాభై అయితే తింటున్నాము.
ఆగు ఇక్కడ చూపిరా అరే వీడియో.
కొంచెం కొంచెం ఆరా.
చూడండి, ఇతరులేమో మామ, ఇతరులేమో అల్లుడు.
మింగు మింగు
ఉమ్మిపోరు అక్కడ. ఓ
నాకు ఘోరంగా బాగా వచ్చింది.
ఇంకో థర్డ్ రౌండ్ కూడా వీళ్ళు ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ఛాలెంజ్ ఇక్కడ నుంచి, మళ్ళీ ఇప్పుడు ఛాలెంజ్ ఇక్కడ నుంచి. స్వీట్లు స్వీట్.
లాస్ట్
వాడు గెలిచినప్పుడే
తిన్నాడు, బాగా తిన్నాడు.
మా టీం అయినా తింటున్నా, మళ్ళీ తింటున్నా.
మొత్తం మావే అది.
మేము షాప్ కన్నా కొనుక్కొచ్చుకుంటా ఆడో గేమ్ ఇక కర్రపాక.
ఈసారి చూపిస్తాం, ఈసారి చూపిస్తాం.
ఓకే, సో ఇది ఫైనల్ రౌండ్.
రికార్డ్ చేయి, ఓకే చేయి.
ఈ ఫైనల్ రౌండ్ లో ఎవరైతే ఈసారి గెలుస్తారో వాళ్ళకే ఆ వల్ల ఈసారి సొంతం.
ఈసారి గట్టి పొడి, గట్టి
గట్టి పోటీ కదా, ఇస్తారు కదా. ఓకే, ఇప్పుడు మీ టీం నుంచి ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఎవరు వస్తారు?
కట్టువానికి వాళ్ళు కదా కట్టుకునేది.
మీరే కదా కట్టుకో.
ఓడిపోయింది.
కట్టుకో.
ఎన్నిసార్లు నువ్వు
అవ్వో.
ఆగరా.
పడుతుందా?
పట్టుకున్నాడు. ఆగురా.
Orange orange.
మనోడైతే ఆపోజిట్ టీం వాడైతే ఏం ఆలోచించకుండా డైరెక్ట్
కాదన్నా, ఒకటి యాపాకు తినాలి, ఒకటి కాకరకాయ తినాలి.
కాదు, ఇంకా ఉంది గేమ్, చాలా ఉన్నాయి ఇంకా.
ఏందంత లేదు, పద్ధతి పద్ధతి గేమ్ రూల్ అంటే యాపాకు తినాలి. యాపాకు తిను, తిను, దాన్ని తినరా?
ఈ ఇట్టి కూర చేసుకుంటారా రెండు కాడిపోయి
ఏ నువ్వు దాన్ని తినరా? తినాలి బండియాల మీరు ఒకసారి
యాన్న కొడుతుంది తీనా.
తిను. గెలిచినాం మేమే.
సో ఫైనల్ గా అయితే గేమ్ విన్నర్ వచ్చేసి bandali రామ్ అయితే విన్నర్ అయ్యారు. వీళ్ళు ఓడిపోయారు. చీటింగ్ లేదు, వంగ నిజాయితీనే గెలిచారు.
వదిలేసినాం.
సో ఇదండి మన గేమ్. ఒక ఈరోజు అయితే ఆడిన గేమ్ ఇది. సో ఇట్లాంటి గేమ్స్ ఇంకా చాలా చాలా మంచి మంచి గేమ్స్ ఆడబోతున్నాం. మీ అమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తాం. మీకు ఎటువంటి గేమ్స్ ఏమైనా ఐడియాలు ఉంటే కూడా కామెంట్ లో కామెంట్ చేయండి. ఎటువంటి గేమ్స్ ఆడాలో అటువంటి ఆ గేమ్స్ కూడా మేము ఆడతాము. ఓకేనా? మీరు అందరు కూడా పక్కగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. గేమింగ్ రచ్చబండ అంటే రచ్చ రచ్చే.